గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర చేస్తున్న విషయం తెలిసిందే. కాకినాడ జిల్లా సూరంపల్లి వద్ద ఆదిత్య విశ్వవిద్యాలయం దగ్గర స్టూడెంట్స్ ఆగి ఉన్నారు. దాన్ని చూసినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు ఆపి స్టూడెంట్స్తో మాట్లాడదామని ప్రయత్నం చేయబోయారు. ఆ సమయంలో ఏం జరిగిందో ఒకసారి మీకు వీడియో చూపిస్తాను, ఇక్కడ చూడండి. అట్లా బస్సు వచ్చిందే లేదో స్టూడెంట్స్ అందరూ కూడా అక్కడ బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు అంటూ నినాదాలు ఏ రకంగా హోరెత్తిస్తున్నారో ఇక్కడ చాలా స్పష్టంగా మనకు అర్థమవుతోంది. CM power star, CM power star అంటూ నినాదాలు చేయడం మొదలుపెట్టారు. స్టూడెంట్స్తో మాట్లాడదామని వచ్చినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారికి ఇక్కడ చేదు అనుభవం ఎదురైందని చెప్పాలి. యాక్చువల్గా ఇక్కడ స్టోరీ ఏంటంటే, ఆదిత్య విశ్వవిద్యాలయం ఉంది సూరంపల్లి దగ్గర. ఆ విశ్వవిద్యాలయం దగ్గర ఆ యాజమాన్యం ఏం చేసిందంటే, విద్యా దీవెన కింద స్టూడెంట్స్కి ప్రభుత్వం నుంచి సహాయం ఉంటుంది కాబట్టి ఒక ఫ్లెక్సీని కూడా అక్కడ కొట్టించారు. సీఎం సార్కి ధన్యవాదాలు, విద్యా దీవెన కింద స్టూడెంట్కి సాయం చేస్తున్నారు కాబట్టి సీఎం సార్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు అంటూ ఒక ఫ్లెక్సీ కొట్టించారు. కొంతమందిని స్టూడెంట్స్ని తీసుకొచ్చారు. సో సీఎం సార్ వస్తారు, ఇక్కడ ఆగుతారు, సో మీరు thanks చెప్పండి అని చెప్పి అక్కడ ప్లాన్ చేశారు. సో బస్సు యాత్ర అదే రూట్ నుంచి వస్తుంది. ఈ స్టూడెంట్స్ని చూశారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. స్టూడెంట్స్ చూసిన తర్వాత బస్సును ఆపారు. ఎప్పుడైతే బస్సు ఆగిందో అప్పుడు సీఎం సార్ thank you అంటారని చెప్పి అందరూ ఊహించారు. కానీ అక్కడ జరిగిందేంటి? బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు, ఇలాంటి నినాదాలు హోరెత్తించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారిగా అవక్కయ్యారు. ఈ సీన్ చూసిన తర్వాత కాసేపు ఏం మాట్లాడాలో తెలియక మళ్ళీ బస్సు దిగకుండానే వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. మళ్ళీ ఒకసారి మీకు వీడియో ప్లే చేసి చూపిస్తాను చూడండి. కళ్యాణ్ బాబు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు బస్సు దిగి కాసేపు విద్యార్థులతో మాట్లాడి, మీకేంటి విద్యా దీవెన వస్తుందా రావట్లేదా, ఏంటి మీ స్పందన ఏంటి, అంత స్కూల్ యాజమాన్యం అంతా బాగానే ఉందా, మంచి చెడు అడుగుదామని చెప్పి ఆయన బస్సు ఆపారు స్టూడెంట్స్తో మాట్లాడదామని. కానీ ఎప్పుడైతే బస్సు ఆగిందో బాబులకే బాబు Kalyan Babu, CM power star, CM power star అంటూ నినాదాలు చేయడంతో ఆయన ఇంకేం మాట్లాడకుండా బస్సు ఆగిన తర్వాత ఒక 5-6 సెకండ్లకే మళ్ళీ లోపలికి వెళ్ళిపోయారు. అంటే దిగుదామని చెప్పి స్టార్ట్ చేశారు, మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి ఇక స్టార్ట్ చేయండి, ఇక్కడ మనం ఏం మాట్లాడలేని పరిస్థితి అని చెప్పేసి పలాయనం చిత్తగించినట్టుగా కనిపిస్తోంది.
ఇది కాకినాడ జిల్లాలో ఆదిత్య విశ్వవిద్యాలయం సూరంపల్లి దగ్గర ఉంది. ఈ ఘటన జరిగింది. సో ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే ఈ రకమైనటువంటి నినాదాలు యూత్ నుంచి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే స్టూడెంట్స్ కావచ్చు, ఇప్పుడు స్టడీ పూర్తి చేసినటువంటి వాళ్ళు, ఉద్యోగాల కోసం వెతుకుతున్న వాళ్ళు, ప్రభుత్వం నుంచి ఏదైనా నోటిఫికేషన్ వస్తుందేమో, ప్రభుత్వ ఉద్యోగాలు కొడదాం అనుకుని చెప్పి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు తీవ్ర వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద కనిపిస్తుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ యాత్ర చేసినా ముఖ్యంగా స్టూడెంట్స్ నుంచి, యువత నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత కనిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఇది కాకినాడ జిల్లాలో జరిగింది. మీకు మరొక వీడియో చూపిస్తాను. అనకాపల్లి జిల్లాలో కూడా సేమ్ ఇలాంటి పరిస్థితి కనిపించింది. అక్కడ ఏం చెప్పారు, ఎలాంటి నినాదాలు చేశారో మళ్ళీ ఒకసారి మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. CM power star, అది సేమ్ సీన్ అనకాపల్లి జిల్లాలో కూడా సేమ్ ఇదే కనిపించింది. అనకాపల్లి జిల్లా గోకులపాడు దగ్గర ఈ వీడియో ఇది. ఆయన ఇక్కడ జనం కనిపించేసరికి ఏదైనా మాట్లాడదామని చెప్పేసి అనుకున్నారు, బస్సు ఆగింది. సేమ్ సీన్ రిపీట్ అయింది. కాకినాడ జిల్లాలో సూరంపల్లి దగ్గర ఆదిత్య విశ్వవిద్యాలయం దగ్గర ఎలాంటి సీన్ అయితే కనిపించిందో ఇక్కడ అనకాపల్లి జిల్లా గోకులపాడు దగ్గర కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. బాబులకే బాబు, Kalyan Babu, CM power star, CM power star. So Godavari జిల్లాలో ముఖ్యంగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇటు కాకినాడ కావచ్చు, ఇక్కడ అనకాపల్లి జిల్లాలో కావచ్చు, పూర్తిగా పవన్ కళ్యాణ్కు మద్దతు కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ అధికారం వస్తే కనుక, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ప్రస్తుతం కూటమిలో ఉన్నారు, ఆయన గెలుపొంది అసెంబ్లీలోకి వెళ్తే కనుక యువత తరఫున మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారు. పిఠాపురంలో గెలవాల్సిందే, ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టాల్సిందే, మా వాణిని బలంగా వినిపించాల్సిందే అని చెప్పి యూత్ భావించినట్టుగా ఇక్కడ మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అది కాకినాడ కావచ్చు, అనకాపల్లి కావచ్చు. సో ముఖ్యంగా ఉత్తరాంధ్రలో కూడా సేమ్ ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా బస్సు యాత్ర ఎక్కడికి వెళ్ళినా యూత్ నుంచి పెద్ద పెట్టిన నినాదాలు వినిపిస్తున్నాయి. జై పవర్ స్టార్ అంటున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు అనుకూలంగా, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా నినాదాలు కనిపిస్తున్నాయి. బాబులకే బాబు, కళ్యాణ్ బాబు అంటూ. సో ఈ వ్యాఖ్యలను బట్టి, ఈ నినాదాలను బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుంది పవన్ కళ్యాణ్కు యూత్ మద్దతు ఈసారి చాలా స్పష్టంగా ఉంది. సో యువత ఉద్యోగాలు కోరుకుంటుంది. ఈ కూటమి అధికారంలోకి వస్తే గనక పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలుపొంది అసెంబ్లీలోకి వెళ్తే గనక డెఫినెట్గా యూత్కు న్యాయం జరుగుతుంది. సో ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఒకవేళ అయిన తర్వాత కూడా సో ఈయన కూటమిలో ఉంటారు కాబట్టి యువత తరఫున మాట్లాడతారు, ఈయన గెలవాల్సిన అవసరం చాలా స్పష్టంగా కనిపిస్తుందని యువత మాటలను బట్టి, యువత ఇస్తున్నటువంటి సపోర్ట్ని బట్టి మనకి చాలా స్పష్టంగా కనిపిస్తోంది.